హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బ్రెడ్ బజ్జీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. బ్రెడ్ పకోడా అని కూడా అనొచ్చు. ఇది అన్ని బజ్జీలోకెల్లా ఒక్కసారి ఈ బ్రెడ్ బజ్జీ టేస్ట్ చూసారంటే అస్సలు వదలరు ఫ్రెండ్స్. ప్రతిసారి ఇదే బజ్జీ చేసుకొని తినాలనిపిస్తుంది. బ్రెడ్ బజ్జీయే మిర్చి, ఆలు బజ్జీ వీటన్నిటికన్నా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్వీట్ స్వీట్, తీయ తీయగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ముందుగా శనగపిండిలోకి కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల పకోడా అనేది, బజ్జీ అనేది పైన క్రిస్ప్గా, లోపలికి సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు అందులోకి వాము యాడ్ చేసుకోవాలి, ఓమా, కొద్దిగా కారం వేసుకోవాలండి. అందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిలోకి పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి ఈవినింగ్ టైంలో రాగానే చేసి పెట్టండి, చాలా యమ్మీగా బాగా తింటారు, ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ పిండిని వాటర్ యాడ్ చేసుకొని బజ్జీల పిండిలా కలుపుకోవాలండి. చక్కగా ఇలా పిండిని బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలండి. బజ్జీల పిండి కానీ బోండాల పిండి కానీ ఎప్పుడైనా ఇలా బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడైతేనే మనకి ఫ్లఫీగా పర్ఫెక్ట్గా వస్తాయి బజ్జీలు అనేవి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మనం పెరుగులాగా కలుపుకోవాలి బజ్జీల పిండి. బాగా లూజ్గా కలపకూడదు, బాగా టైట్గా కలపకూడదు. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలండి, ట్రయాంగిల్ షేప్లో. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ని అలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న బజ్జీల పిండిలోకి కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మరీ ఎక్కువ కూడా వేయకూడదు, ఆయిల్ అనేది బాగా పట్టుకుంటుంది. చిటికెడు మాత్రమే వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని పిండిలో డిప్ చేసేసుకొని నెమ్మదిగా ఆయిల్లో వదులుకోవాలి. టూ సైడ్స్ పిండిలో మనం డిప్ చేసేసుకొని చూడండి, ఇలా నెమ్మదిగా ఆయిల్లో వదులుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి బ్రెడ్ స్లైసెస్ని డిప్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోతాయి.
చాలా టేస్టీగా ఉంటుందండి. బ్రెడ్ అనేది చాలా సున్నితంగా ఉంటుంది కదా, సాఫ్ట్గా నిదానంగా డిప్ చేసుకొని వదులుకోవాలి మనం స్లోగా. ఇప్పుడు మరోవైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు టర్న్ అయిన తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనము ఫ్రై చేసుకోవాలండి. బజ్జీ అనేది వేసుకోవాలి, లేదంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది, ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. బాగా హీట్ అయిన తర్వాత వేస్తే చక్కగా ఫ్రై అయిపోతుంది, ఆయిల్ ఎక్కువ పీల్చదు, మనకి హెవీగా అనిపించదు. చూడండి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసేసుకోవడమే. నేను ఫస్ట్ టైమే చేశాను ఫ్రెండ్స్, పిల్లలు తింటారో తినరో అనేసి తక్కువ క్వాంటిటీ చేశాను. నచ్చితే ఎక్కువ చేసేసుకోవచ్చు. అంతే అండి, రెడీ అయిపోయింది బ్రెడ్ పకోడా, బ్రెడ్ బజ్జీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వన్ మినిట్లో ఇలా చేయగానే వేడి వేడిగా సర్వ్ చేయగానే పిల్లలు త్వరగా ఫినిష్ చేసేసారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.